V one news వాస్తవాలకై ముందడుగు ట్వంటీ ఫోర్ సెవెన్.
పన్నెండవ వార్డులో టీఆర్ఎస్ అభ్యర్థి భారీగా ప్రచారం. భారీగా మహిళలు ర్యాలీలో పాల్గొని అభ్యర్థిని గెలిపించాలి అని మొహమ్మద్ రహీముద్దీన్ ను భారీ మెజారిటీతో గెలిపించండి. బోధన్ బోధన్ నియోజకవర్గ పట్టణంలోని పన్నెండవ వార్డు సభ్యులుగా మొహమ్మద్ రహీముద్దీన్ ను భారీ మెజారిటీతో గెలిపించాలి అని సుమారు ఐదు వందలకు పైగా మహిళలు, పురుషులు పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు. ముఖ్యంగా మహిళలు ఫుల్గా సపోర్ట్ ఇచ్చి ఆయన అయితేనే వార్డుకు కరెక్ట్ అని, అందుకే ఆయన్ను భారీ మెజారిటీతో గెలిపించాలి అని కాలనీలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి ఒక్కరూ తమ ఓటు కారుకు గుర్తుకే ఓటు వేయాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అభ్యర్థి మొహమ్మద్ రహీముద్దీన్ ఆ టీఆర్ఎస్ పార్టీ నాయకులు పన్నెండో వార్డులో భారీ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ యువకుడైన రహీముద్దీన్ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించాలి అని, మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ యువకుడైన రహీముద్దీన్ కు వార్డు సభ్యులుగా ఎంపిక చేయడం చాలా గర్వకారణమని, ఆయన మీద ఉన్న నమ్మకాన్ని ప్రజలు ఓటు ద్వారా భారీ మెజారిటీతో గెలిపిస్తారు అని అన్నారు. మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ ఆధ్వర్యంలో బోధన్ నియోజకవర్గంతో పాటు బోధన్ పట్టణంలో భారీగా అభివృద్ధి జరిగింది అని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆశీర్వాదంతో మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ అనేక అభివృద్ధి చేసి చూపించారు అని, ఆయన చేసిన అభివృద్ధి బోధన్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికల్లో ముప్పై ఎనిమిది వార్డులు కూడా టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుందన్నారు. ప్రజలు టీఆర్ఎస్ పార్టీకి భారీ మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అని, టీఆర్ఎస్ పార్టీ అధిక మెజారిటీతో గెలుస్తుంది అని టీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలిపారు.
కేసీఆర్ కిట్ డెలివరీ అయినటువంటి తల్లికి బిడ్డకు క్షేమంగా ఇంటికి, హాస్పిటల్ నుంచి ఇంటికి కూడా తీసుకుపోయి ఇంటి దగ్గర వదిలేసినటువంటి పరిస్థితి. మరి ఈ రోజు కేసీఆర్ గారు ఏర్పాటు చేసినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటిని కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి నేను ఒకటే కోరుకుంటున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం కనుక కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి పోటీ చేస్తున్నటువంటి కౌన్సిలర్లు బోధనలో ముప్పై ఎనిమిది, ప్రతి పార్టీ నుంచి ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. మరి కాంగ్రెస్ వాళ్ళకు ఓటేస్తే వారు ఏం చేస్తారు? టిఆర్ఎస్ వాళ్ళకు ఓటేస్తే వీళ్ళు ఎవరు ప్రజల నుంచి, ప్రజల తరపు నుంచి మున్సిపాలిటీలో ఫైట్ చేస్తారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఏమి ఆలోచించుకోవద్దు. పోలింగ్ బూత్ లో పోయిన తర్వాత మనం ఒకటే ఒకటి ఆలోచించాలా, మన గుర్తు కారు గుర్తు ఎక్కడ ఉన్నదని చూసుకొని దాన్ని మన కారు గుర్తు మీద ఓటేసి మీ అఖండమైనటువంటి ఓటు అది వేసి ప్రతి వార్డులో ముప్పై ఎనిమిది వార్డులు కూడా టిఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి కౌన్సిలర్ అభ్యర్థులకు భారీ మెజార్టీతోని గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. మనమందరం కూడా టిఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి పన్నెండవ వార్డు కౌన్సిలర్ సభ్యులుగా అఖ్తరన్నను భారీ మెజార్టీ చేసుకొని గెలిపించాలని వేడుకుంటున్నాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేసిండ్రు. రెండు వేల ఐదు వందలు కాదు, కనీసం రెండు రూపాయలు కూడా ఇప్పటి వరకు ఏ మహిళా సోదరుమని కూడా ఇవ్వలేకపోయింది. డిగ్రీ చదువుతున్నటువంటి అమ్మాయిలకు స్కూటీలు కొనిస్తామని చెప్పేసి వాగ్దానం చేసిండ్రు. మరి మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది విద్యార్థులు డిగ్రీలు చదువుతున్నారు. ఆ డిగ్రీ చదువుతున్నటువంటి ఒక్క అమ్మాయి కూడా ఒక్క స్కూటీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి, దౌర్భాగ్యం ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. మరి కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయిలకు కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పేసి కూడా వాగ్దానం చేయడం జరిగింది. ఆ తులం బంగారం దేవుడి కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు రావాలంటే కూడా చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. కౌన్సిలర్ సభ్యులుగా సోదరులు రెహముద్దీన్ అఖ్తర్ భాయ్ పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పన్నెండవ వార్డులో ఉన్నటువంటి ఓటర్లందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఇతను మీ గల్లీలో జన్మించినటువంటి వ్యక్తి, మీ కంటి ముందు పెరిగినటువంటి వ్యక్తి, ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ఇతనికి మీ అమూల్యమైనటువంటి ఓటును వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇంకొకటి ఏంటంటే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని దొంగ హామీలు ఇచ్చి, అడవి కాని హామీలు నాలుగు వందల అరవై నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా అమల్లోకి రాలేదు.
रहमतुल्लाहि वबरकातुहू। वार्ड नंबर बारह के तमाम तमाम लोगों का शुक्रिया अदा करता हूं जिन्होंने मुझे ज़्यादा से ज़्यादा साथ दिया। ये वार्ड में कई वार्डों से आके लोग ठहर रहे थे। पूरे वार्ड वाले मिलके जो है मेरे को ठहरा करके बी आर एस पार्टी का एक उम्मीदवार बनाया। ये वार्ड के लोगों से उम्मीद है इंशाअल्लाह भारी अक्सर से कामयाब करेंगे मुझे। ये मेरा ठहरने का फैसला मेरा नहीं था, ये वार्ड नंबर बारह के लोगों की डिमांड थी कि जो है जिन्होंने अभी तक के काउंसलर जो आ रहे थे सब दूसरे वार्डों के काउंसलर थे। इस बारी में जो है कोई भी काउंसलर रहेगा तो अपने वार्ड का रहेगा, इसलिए पूरे लोगों ने मिलकर मुझे एक मौका दिया। इंशाअल्लाह इनके उम्मीदों को मैं पूरा जो है कामयाब करूंगा।
अत्तारी भाई, अत्तारी भाई।
మా వార్డు నుంచి అత్తారన్న నుంచున్నారు. మా వార్డుకి ఏ అవసరం ఉన్నా అన్ని ఈయనే చూసుకుంటారు. ఈసారి ఫస్ట్గా నుంచున్నారు కాబట్టి ఈయనని బీఆర్ఎస్ నుంచి గెలిపించి అన్ని విధాలా మీకు సౌకర్యాలు ఏమేమి కావాలో అన్నీ మీరు చేయించుకోగలుగుతారు. మా వార్డు మా దగ్గర ఉన్నాడు మనిషి.
ఏది కావాలన్నా మీ అందుబాటులో ఉంటారు. దూరం ఉన్న వాళ్ళకి చేసి మాకేమీ లేవని అనకూడదు. దగ్గర ఉన్నాడు కాబట్టి, మన బీఆర్ఎస్ నుంచి నిల్చున్నాడు కాబట్టి అన్ని విధాల సాయంగా ఉంటాడు, అన్ని విధాల మన అందుబాటులో ఉంటాడు. మనకి ఏది కావాలంటే అది మనకి చేసి పెడతాడు. ఈసారి మా అత్తారన్నని గెలిపియండి, బీఆర్ఎస్ కి ఓటేయండి. బీఆర్ఎస్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్, షకీల్ భాయ్ జిందాబాద్.
జిందాబాద్.